Hi to all, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ముందుగా అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇంకా ఈరోజు మా పిల్లల హోంవర్క్ ఏంటో మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. సో వీడియో వచ్చేసి ఈమె LKG అనమాట. జున్ను హాయ్ చెప్పు. జున్ను ఇక్కడ చూడు, జున్ను హాయ్ చెప్పు. అది చేయొద్దు జున్ను, హాయ్ చెప్పు. hai frnds అని చెప్పు. ఇటు చూడు జున్ను. సో మొత్తానికైతే మా జున్ను వచ్చేసి LKG అనమాట. సో తనకైతే హోంవర్క్ ఇచ్చినారు. ఆ హోంవర్క్ ఏంటో మీకు ప్రతిదీ డీటెయిల్గా చెప్దామని వీడియో అయితే తీస్తున్నానండి. వీళ్ళ హోంవర్క్ చూస్తే చాలా ఈజీగా అనిపిస్తుంది. అబ్బా ఎంత ఈజీగా అనిపిస్తుంది. సో ఇప్పుడైతే చూద్దాము. సో వీళ్ళకి ఇచ్చిన హోంవర్క్ ఏంటి అంటే circle the object that ఈ small in each set. So ఇక్కడ ఇచ్చిన ఐటమ్లలో ఏ ఐటమ్ చిన్నగా ఉందో దాన్ని రౌండ్ అప్ చేయాలని చెప్పారు అనమాట. సో ఇక్కడ పాట్ ఉంది, బిగ్ పాట్ ఉంది, స్మాల్ పాట్ ఉంది అనమాట. సో వీటిలో ఏది స్మాల్ గా ఉందో దానికి రౌండ్ అప్ చేయాలి. జున్ను ఇందులో స్మాల్ గా ఏది ఉంది? ఇది బిగ్, ఇది స్మాల్. స్మాల్ దీనికి ఇట్లా రౌండ్ అప్ చేయాలి. రౌండ్ అప్ చేయ నువ్వు, ఇట్లా రౌండ్ అప్ రౌండ్ గా చేయాలి. దాని చుట్టుముట్టు గీయాలి గీత రౌండ్ గా. ఓ very good Junnu, very good, very good Junnu, keep it up Junnu. Then next ఇంకా ఇక్కడ కూడా ఫిష్ అన్నమాట. స్మాల్ ఫిష్ ఇంకా బిగ్ ఫిష్. ఇంకా స్మాల్ ఏది? This one. Okay, very good Junnu. So next ఇప్పుడు ఈ రెండు హోంవర్క్ అయిపోయింది అనమాట. స్మాల్ అయితే మనం చూస్ చేసుకొని రౌండ్ అప్ చేసినాము. నెక్స్ట్ ఇంకా ఇక్కడ wait Junnu, identify and colour the object that is big. So ఇక్కడ ఉన్న పిక్చర్స్ లో ఏది బిగ్ దానికి కలర్ వేయమని చెప్పారు అనమాట. సో ఇప్పుడు కలర్ అయితే ఇందులో బిగ్ ఏది జున్ను? ఇందులో ఏది ఉందో బిగ్ చెప్పు ఫస్ట్. ఇక్కడ చెప్పు, ఇక్కడ ఏది పెద్దగా ఉంది ఇందులో? ఇది పెద్దగా ఉందా? ఇది పెద్దగా ఉందా? ఈ బొమ్మలల్లా ఇదేంటి? ఎలిఫెంట్. ఇది elephant is a big. So ఇప్పుడు దీనికి మనము కలర్ వేయాలన్నమాట. సో ఇప్పుడు మీకు అన్ని కలర్స్ వేసి మీకు డీటెయిల్ గా చూపిస్తాను నేను, ఓకేనా? సో ఇప్పుడు ఎలిఫెంట్ బ్లాక్ కలర్ ఉంటుంది కాబట్టి దానికి మంచి ఇట్లా బ్లాక్ కలర్ తోని మనం మొత్తం నీట్గా కలర్ అయితే వేయాలి. సో నేనే వేస్తున్నా, మా పాపకి ఇస్తే మొత్తం ఖరాబ్ చేస్తుంది అనమాట. సో వాళ్ళకి ఫస్ట్ ఎలా వేయాలి ఇంకా దాన్ని నేర్పించిన తర్వాత వాళ్ళకి ఇస్తే బెటర్ అనమాట. సో నేను అందుకని ఫస్ట్ మా పాపకి ఇట్లా వేయాలని నేర్పిస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ తనైతే వేస్తుంది నెక్స్ట్ టైము. సో ఫైనల్గా ఇది మొత్తం అయిపోయిన తర్వాత మీకు క్లియర్గా చూపిస్తాను నేను, ఓకేనా ఫ్రెండ్స్? బుక్ పట్టుకోవచ్చు అట్లనే ఇట్లా మెల్లగా వేయాలి. దెబ్బ దెబ్బ వేసినావు అనుకో మొత్తం బయటకు వస్తుంది. బుక్ ఇట్లా చింపనే ఇంపినావు అటు ఇటు పోయిన మిగిలిన చింప నువ్వు ఏం చేస్తున్నావు మరి?
ఇట్లా బుక్కులు చింపనియద్దు, చెప్పాలా టీచర్కి, టీచర్ ఏమైనా బుక్ చింపుతుంది టీచర్ అని చెప్తే టీచరు ఆమెని చెప్తుంది. ఆమెకి
చెప్పిన కానీ కొట్టేది.
కొట్టిందా ఆమెని?
నన్ను.
ఆగు లక్కి, చెల్లెది అయిపోయినాక నెక్స్ట్ నీది.
ఓకే.
బుక్ పట్టుకో చిన్ను, బుక్ పట్టుకో. ఆగు మమ్మీ, చెల్లెది అయిపోని.
How ठीक है.
ఎలిఫెంట్ బ్లాక్ కలర్ ఉంటుంది. సో మొత్తం కూడా బ్లాక్ కలర్ వేయాలి ఇట్లా మంచిగా. దీనికి టీ తీయలేదు, టీ తీస్తే మంచిగా వైట్ కలర్ వేయచ్చు. టీత్ లోపలికి ఉన్నాయి, ఇంక పెరగలే కావచ్చు టీత్. టీత్ అంటే పండ్లు. నీకు టీత్ ఉన్నాయా జున్ను? టీత్ అంటే ఏంటి? పళ్ళు. Show me your teeth. Very good Junnu. So ఫైనల్గా ఎలిఫెంట్ మొత్తం కలర్ వేసేసినాము. సో ఎలిఫెంట్ అయితే ఇట్లా ఉందన్నమాట.
కొంచెం తయ్యదంట.
సో బిగ్ కాబట్టి దీనికే వెయ్యాలి. సో ఫైనల్గా హోంవర్క్ మొత్తం అయిపోయింది మా పాపది అయితే. సో ఇంకా టీచర్ చూసి కరెక్షన్ అయితే చేస్తుంది, ఏమంటుందో చూడాలి ఇంకా. సో ఇదండి వీడియో, నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. జున్ను బాయ్ చెప్పు. బాయ్.